Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ముప్పై నాలుగో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. పిల్లలు అధ్యాపకులు గారు ఇద్దరు సాయి చెప్పిన విధంగా మాధవ్ వాళ్ళ ఇంటి వద్దకు చేరుకుంటారు. వెంటనే సాయి, చూడండి పిల్లలు, మీరు కేసరి వార్తాపత్రిక గురించి తెలుసుకునే ముందు ప్రతిరోజు పాఠశాలలో ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తారో అదేవిధంగా ఇక్కడ ప్రార్థనతో మొదలు పెట్టండి అనగా వాళ్ళు అలాగే అని ప్రార్థన చేయడం మొదలు పెడతారు. చాలా పెద్దగా అలా వినిపిస్తూ ఉంటుంది. ఇంతలో అటువైపు వెళ్తున్న బల్వంత్ గారు ఇలా పిల్లల యొక్క మాటలు విని అక్కడికి చేరుకుంటారు. పిల్లలు అధ్యాపకులు ఒకటే చోట ఉండడంతో చాలా ఆవేశంగా, శ్రీకాంత్జీ, నేను మిమ్మల్ని ఉద్యోగం నుండి సస్పెండ్ చేశాను కదా, మరి మీరేమిటి పిల్లలతో ఇలా మరలా ఇలా మీరు కలిశారు అని అడగ్గా వెంటనే సాయి, చూడండి, మీరు అతన్ని అలా సస్పెండ్ చేశారు అని అభిప్రాయపడుతున్నారు. అతను పాఠశాలలో లేడు, ఇప్పుడు అతను ఇక్కడ వేరే ప్రాంతంలో ఉన్నారు. మీరు అతన్ని పాఠశాల నుంచి సస్పెండ్ చేయగలరేమో కానీ అతని యొక్క వృత్తి నుండి మాత్రం సస్పెండ్ చేయలేరు. మీరు ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు ఇచ్చిన ఆ ఉద్యోగం నుండి పిల్లలకి చదువు చెప్పనీయకుండా తొలగించారు. ఆ పాఠశాల మీది కాబట్టి మీరు వారు ఇస్తున్న ఆ డబ్బుని వీళ్ళకి ఇవ్వకుండా చేయడం కోసం, ఇలా వేరే అధ్యాపకుల్ని నియమించడం కోసం, పిల్లల్లో మార్పు రావడం కోసం ఇవంతా చేశారు. కానీ ఇతను విద్యార్థులకి బోధన చేయాలనుకుంటున్నారు, ఉచితంగానే వారికి అన్ని విషయాల్ని తెలియపరచాలనుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ విషయంలో కలగజేసుకోవాల్సిన అవసరం లేదు. అతను తను స్వయంగా పిల్లలతో మమేకమవుతున్నప్పుడు మీరు అడ్డం ఎందుకు చెప్తున్నారు అని అడుగుతారు. వెంటనే బల్వంత్ గారు, ఇది పాఠశాలకు వెళ్ళే సమయం కదా, మరి పిల్లల్ని మీరు ఇక్కడికి ఎందుకు రప్పించినట్టు, ఇది పిల్లల్ని మీరు చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టు అని. చూడండి పిల్లలు, మీరు ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళే సమయం ఆసన్నమైంది కదా, వెళ్ళండి, ఇక్కడి నుంచి పాఠశాలకు వెళ్ళండి అని చాలా పెద్దగా గదిమినట్టుగా మాట్లాడతారు. పిల్లలు చేసేదేమీ లెక్క అలా దిగాలుగా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. వెంటనే బల్వంత్ గారు చాలా ఆవేశంగా, సాయి, ఇది మీరు చేస్తున్న కుట్ర, పిల్లల్ని ఇలా మీ వైపు మలుచుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు, ఇది మాత్రం సరి అయినది కాదు. నేను మిమ్మల్ని ప్రతి ఒక్క అడుగు జాడలోనూ గమనిస్తూ ఉంటున్నాను. మీరు కులకర్ణి సర్కార్కి వ్యతిరేకంగా పనులు జరిపిస్తారని విన్నాను, కానీ ఇప్పుడు కల్లారా చూస్తున్నాను. కులకర్ణి సర్కార్ మీరు ఏది చేసినా చూస్తూ ఊరుకుంటూ ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఈ షిరిడీ గ్రామం నా అధికారంలో ఉంది. తక్షణం మీరు ఈ షిరిడీని వదిలి వెళ్ళిపోవడం చాలా శ్రేయస్కరం. అలా కాకుండా మీరు వ్యతిరేకంగా ఏదైనా పనులు చేశారే అనుకోండి, ఇక్కడ ఉన్న ప్రజలు ఏదో ఒక రోజు మిమ్మల్ని ఇక్కడి నుంచి రాళ్ళు విసిరి బయటికి వెళ్ళగొట్టేలాగా నేను చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి అంటూ తన జోబులో నుంచి కొంత డబ్బు తీసి అలా సాయికి చూపిస్తూ, ఇది తీసుకొని వెళ్ళిపోండి అంటారు.
వెంటనే సాయి, చూడండి బల్వంత్జీ, నేను భిక్షని ఎవరి వద్ద పడితే వారి వద్ద తీసుకోను. భిక్ష ఎప్పుడైనా సరే కుడి చేత్తో ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మనం ఒకరికి భిక్ష ఇవ్వడానికి కూడా మనకి అర్హత ఉండాల్సి ఉంటుంది అని అలా సాయి సంబోధించడంతో వెంటనే బల్వంత్ గారు, నీవు ఏమిటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతారు. వెంటనే అలా బల్వంత్ గారు, చూడు, నీవు అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నావు. ఒక రకంగా చెప్పాలంటే నా కుమారుడు మహేష్ని దగ్గర చేర్చుకొని నీవు విషయాలన్నింటినీ కనుగొంటావు కదూ అనగా వెంటనే సాయి, చూడు, నీవు తల్లిని అవమానించావు, అటువంటి నీ వద్ద నేను భిక్ష తీసుకోవాలనుకోవడం లేదు అనగా వెంటనే బల్వంత్, అసలు నీవు నాతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు ఎందుకు, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా నాతో ఎదురు సమాధానం చెప్తూ మాట్లాడతావు అనగా వెంటనే సాయి, చూడండి బల్వంత్జీ, నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, మీరు ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు, మీరు ఈ యొక్క ప్రదేశంలో ఉంటూ ఇక్కడ పిల్లల్ని మీరు మార్చే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి ఇప్పటి వరకు బోధన అనేది మన యొక్క లాంగ్వేజ్లో జరిగింది. ఇప్పుడు మీరు మార్చి వారికి అర్థం కాకుండా పూర్తిగా వాళ్ళకి వ్యతిరేకమైన పనులు చేయాలనుకుంటున్నారు. అంటే మీకు ఇప్పటి వరకు లేని ఆలోచనని మీరు కలగజేసుకుంటున్నారు. మీరు సొంత గడ్డకి మీరు అన్యాయం చేయాలనుకుంటున్నారు. మీరు ఇదే నేల మీద పుట్టి ఇక్కడే పెరిగి మీరు ఇక్కడ ఉన్నవారికి అనుకూలంగా ఉండాల్సింది పోయి ఇక్కడ ఉన్నవారికి వ్యతిరేకమైన పనులు చేయాలనుకుంటున్నారు. అటువంటి మీ దగ్గర భిక్ష తీసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని సాయి అక్కడి నుంచి వెళ్ళబోతారు. వెంటనే బల్వంత్ గారు, చూడు బైరాగి, నీవు ఏది ఏమైనా సరే నీవు చేసింది ఇక్కడ నడుస్తుంది అని అభిప్రాయపడితే మాత్రం అది పొరపాటే. నేను శ్రీకాంత్ అధ్యాపకులు గారిని నాకు ఉన్న ఈ యొక్క స్టేటస్తో అలాగే నాకు ఉన్న పవర్తో ఇప్పుడు డిస్మిస్ చేసేసాను. అతను ఏదో ఒక రోజు వెతుక్కుంటూ ఉద్యోగాన్ని వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా నేను తలుచుకుంటే ఇక్కడ వాళ్ళని ఏదైనా చేయగలను అనగా సాయి నవ్వుతూ చూస్తూ ఉండండి, ఎప్పుడు పరిస్థితులు ఎలాగైనా మారిపోవచ్చు అని అలా మౌనంగా మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు పిల్లలంతా పాఠశాల వద్దకు చేరుకునేసరికి వారి యొక్క స్థలంలో కొత్తగా ఒక పుస్తకం కనిపిస్తుంది. వెంటనే వాళ్ళంతా దాన్ని తెరిచి చూడగా అది ఆంగ్లంలో ఉంటుంది. వాళ్ళంతా, ఇదేమిటి, ఈ పుస్తకం చాలా కొత్తగా ఉంది, ఇంతకు ముందు ఎప్పుడు మనం వీటిని చూసిందే లేదు అనగా బల్వంత్ గారు అక్కడికి చేరుకొని సరిగ్గా చెప్పారు, ఇప్పటి నుంచి మీరు ఈ పుస్తకాలతోనే కొత్తగా విద్యాభ్యాసాన్ని కొనసాగించబోతున్నారు. ఇప్పటి నుంచి వీటిలో ఉన్న పాఠ్యాంశాలనే మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు నిర్ణయించారు. ఇప్పటి నుంచి పాఠశాలలు అన్నీ ఆంగ్లంలోనే ఉండాల్సి ఉంటుంది అని, కేవలం పిల్లలకి ఆంగ్లంలోనే బోధించాల్సి ఉంటుందని. కాబట్టి మీరు కూడా ఇప్పుడు మీ దగ్గర ఉన్న పుస్తకాలన్నింటినీ ఇదిగోండి ఇక్కడ ఉన్న అట్టపెట్టెలో పడివేసి ఇప్పటి నుంచి కొత్తగా మీరు ఆంగ్లంలో విద్యాభ్యాసాన్ని మీరు అలవాటు పరుచుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే పిల్లలు, అదేమిటి మాకు ఇవి అర్థం కావాలంటే చాలా కష్టం కదా, కాబట్టి ఇప్పుడు మాతో పాటు ఉన్న పుస్తకాలతోనే మేము వీటిని కూడా ఉంచుకొని మేము చదవడాన్ని అలవాటు చేసుకుంటాము, అప్పుడు మాకు చాలా సులభంగా ఉంటుంది కదా, మేము చదవడం కూడా మాకు కష్టంగా ఉంటుంది అవి మాతో లేకపోయినట్టయితే అనగా వెంటనే అలా బల్వంత్, చూడండి పిల్లలు, వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని పాటించడం నా యొక్క బాధ్యత. మీకు చక్కగా విద్యాభ్యాసం చేయడానికి కొత్త అధ్యాపకులు గారు వస్తారు, కాబట్టి మీరు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. రేపటి నుంచి మీకు విద్యాబోధన ఇదిగోండి ఈ ఆంగ్ల పుస్తకంతోనే మొదలవుతుంది. మీరు అలా కాదని చెప్పిన మాట వినకపోయినట్టయితే అధికారులు శిక్షించడం జరుగుతుంది. పిల్లలు కదా, మిమ్మల్ని ఎవరు శిక్షించరు, మీ తల్లిదండ్రులనే శిక్షిస్తారు మీరు చెప్పిన మాట వినకపోయినట్టయితే. దానికి సిద్ధమైతే మీరు ఏ పని చేయడానికైనా సిద్ధపడవచ్చు అనగా పిల్లలంతా అలా కంగారు పడతారు. వెంటనే బల్వంత్, మీ తల్లిదండ్రులు శిక్షని అనుభవించకూడదు అంటే తప్పకుండా మీ దగ్గర ఉన్న పుస్తకాలన్నింటినీ ఇదిగోండి ఈ అట్టపెట్టెలో పడివేసి రేపటి నుండి ఈ ఆంగ్ల పుస్తకాలని తీసుకొని పాఠశాలకు రండి, అలాగే చదువుకోవడాన్ని అలవాటు చేసుకోండి అని చెబుతారు. చేసేదేమీ లేక వాళ్ళు దిగాలుగా వాళ్ళ దగ్గర ఉన్న పుస్తకాలన్నింటినీ అలా అట్టపెట్టెలో పడివేసి అలా ఆంగ్ల పుస్తకాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో బల్వంత్ మనసులో, పరిస్థితులన్నీ నా చేతి గుప్పెట్లోకి రాబోతున్నాయి, ఒక్కొక్కటి ఈ గ్రామంలో అన్నిటినీ మారుస్తాను, అప్పుడు అనుకూలమైన పరిస్థితులు నాకు వస్తాయి అని అలా మనసులో అనుకుంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ఒత్తులు తయారు చేస్తూ ఉంటారు, భీమా కట్టెలు కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక మహిళ పెద్ద పెద్దగా మాట్లాడుతూ, తప్పంతా నీదే, నేను డబ్బులు ఇవ్వబోను అని అరుస్తూ ఉండగా వెంటనే అతను, ఈ ఒక్కసారికి డబ్బులు ఇవ్వండి, మరోసారి పొరపాటు జరగకుండా చూసుకుంటాను అని వాళ్ళు వాదించుకుంటూ అక్కడికి చేరుకుంటారు. వెంటనే ఆ మహిళ, కావాలంటే చూడు సాయి కూడా తప్పు నీదే అని చెబుతారు అని సాయి నమస్కారం అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఏమైంది అమ్మా, ఏమిటి ఇలా వాగ్వాదించుకుంటున్నారు, ఏదో బాధపడుతున్నట్టుగా కనిపిస్తున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి దయచేసి మీరే మాకు న్యాయం చేయాలి, విషయం ఏమిటి అంటే ఇదిగోండి నేను ప్రతిరోజు ఈ గ్రామంలో పెరుగు అమ్ముతూ బతుకుతూ ఉంటాను, నేను ముంతలన్నింటినీ ఒకటే విధంగా తయారు చేస్తాను, మట్టితో ఇతన్ని తయారు చేసి ఇవ్వమని అడిగాను, ఇతను అలాగే అని ఒప్పందం కుదుర్చుకొని ఇప్పుడు ఒక్కొక్క ముంతని ఒక్కోలాగా తయారు చేశాడు. ఒక్కొక్క ముంత అయితే నీట్గా ఉంది, ఇంకొకటైతే పగిలిపోయి ఉంది, ఒకటైతే మూతి సరిగా లేదు, ఇలా రకరకాలుగా అన్నిటిని తయారు చేశాడు. ఒకటి చిన్నదిగాను, ఒకటి పెద్దదిగాను, మరొకొన్నైతే గుండ్రంగాను, మరికొన్నైతే అసలు వాటికి షేప్ అంటేనే లేకుండా ఎలా పడితే అలా తయారు చేశాడు.
వీటిలో నేను పెరుగుని తోడు పెట్టి తీసుకొని వెళ్ళి అమ్మాలి. ఇలా ఎలా పడితే అలా వాటిని తీసుకొని వెళ్ళి అమ్మితే కొంతమంది కొనుగోలు చేస్తారు, మరికొంతమంది ఇవేమిటి ఇలా ఉన్నాయని చెప్పి కొనడానికి ఇష్టపడరు. దీనివల్ల నాకే నష్టం వాటిల్లుతుంది కదా, అందుకే ఇతన్ని నేను కొత్తగా తయారు చేసి ఇవ్వమని అడుగుతున్నాను. అతను దానికి ఒప్పుకోవడం లేదు సాయి, దీనివల్ల నాకే కదా నష్టం అని బాధపడుతూ చెబుతుంది. మరోవైపు బాజీరావు ఆంగ్ల పుస్తకాన్ని చదువుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో తల్లి అలా ఇంట్లో పని చేసుకుంటూ పిల్లవాడి యొక్క అలా మాటలు విని పిల్లవాడు చదువుకుంటున్నాడులే, వీడిని కదిలించకపోవడమే మంచిది అని అలా లోపలికి వెళ్ళిపోతుంది. బాజీరావు కొంత సమయం చదివి చదివి ఆ ఆంగ్లం అర్థం కాక, అయ్యో భగవంతురా, ఇప్పుడు నేను ఏం చేయాలి, అసలు నాకు ఒక ముక్క కూడా అర్థం కావడం లేదు, నేను అసలు ఈసారి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తానో లేదో అని కంగారుగా ఏడవడం మొదలు పెడతాడు. ఇంతలో మరోవైపు అలా గిరిజ కూడా చదవడం మొదలు పెడుతుంది. అయినా ఆమెకు కూడా ఏమీ అర్థం కాదు. అలా ఒక్కొక్కరు వారికి ఏమీ అర్థం కాక ఆంగ్ల పుస్తకంతో ఇప్పుడు మనం చదవడం మొదలుపెట్టినప్పటికీ కూడాను ఇందులో ఉన్న పాఠ్యాంశాలు పూర్తి చేయడానికి కొద్ది రోజులు ఎక్కువ సమయం పడుతుంది. ఇవి అర్థం కాకుండా గుర్తుపెట్టుకునే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం అంటే అది ఖచ్చితంగా కష్టమవుతుంది. ఈసారి పై తరగతికి వెళ్తానో లేదో అని అలా వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. వారు ఈ యొక్క విషయాన్ని ఎవరితోనూ చెప్పుకోలేక వాళ్ళే ఆలోచనలో ఉండిపోతారు. మరోవైపు ఆ వ్యక్తి, సాయి, కొన్ని సందర్భాల్లో అన్ని మట్టి కుండలు ఒకటే విధంగా రావాలంటే కొంచెం కష్టం కదా, కనీసం మీరైనా అర్థం చేసుకోండి. నేను అన్నిటినీ చక్కగా ఒకటే విధంగా తయారు చేయాలనుకున్నాను, కానీ అనుకోని సంఘటన వలన కొన్ని ఒకరాగా, మరికొన్ని గుండ్రంగా, మరికొన్ని ఎలా పడితే అలాగా వచ్చాయి. ఇక నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, ఈమె తోడు పెట్టుకోవడానికి వీలుగానే ఉన్నాయి కదా, మూతులు సరిగా ఉన్నా లేకపోయినా అందులో పెరుగు కదా కొనేవాళ్ళు తీసుకునేది, ఈ ముంతలతో ఏం పని సాయి అనగా వెంటనే అలా సాయి చూడండి, మీకు దీనివల్ల నష్టం ఏమైనా వాటిల్లుతుందా లేదు కదా అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి ఒకవేళ నష్టం వస్తుందో రాదో నాకైతే తెలీదు, నేను పెరుగుని తోడు పెడతాను, కొంతమంది కొనేటప్పుడు ఈ ముంతలు బాగోలేవని ఒకవేళ కొనుగోలు చేయకపోతేను ఇటువంటి ముంతల్ని కొనడం వలన నాకు నష్టం అయితే వస్తుంది కదా సాయి అని అంటుంది. వెంటనే సాయి, భీమా నీ దగ్గర ఉన్న డబ్బుల్ని ఇవ్వు అని అంటారు. వెంటనే అతను హా సాయి అలాగే అని చెప్పి అలా ఆ డబ్బులు ఇచ్చేస్తారు. ఇంతలో మరోవైపు పిల్లవాడు, నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది, అసలు ఈ ఇంగ్లీషు పాఠ్యాంశాలు చదవడం మొదలు పెడితే ఒక్క ముక్క కూడా ఎక్కడం లేదు, ఇంగ్లీషు చదవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇదే విధంగా ఈ సంవత్సరం అంతా మనం కుస్తీ పట్టినా కూడా చివరి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించలేమేమో, అప్పుడు పై తరగతులకి వెళ్ళలేమేమో, ఉదయం నుంచి ఇప్పటిదాకా చదివినా కూడా ఒక్క ముక్క ఎక్కలేదు అని అలా చేతన్ మిగతా పిల్లలు మాట్లాడుకుంటూ ఉండిపోతారు. మరోవైపు భీమా డబ్బులు ఇవ్వడంతో ఆ మహిళ, సాయి ఇతను తప్పు చేస్తే మీరెందుకు ఇలా డబ్బులు ఇస్తున్నారు అని అడగ్గా వెంటనే సాయి, చూడు నేను నీకు పెరుగు తయారు చేసి ఇవ్వడానికి డబ్బులు కట్టాను, ఇప్పుడు రేపు ఉదయాన్నే మీ దగ్గర ఉన్న ముంతలన్నిటిలో మీరు పెరుగును తోడుపెట్టి శ్యామ వాళ్ళ ఇంటి వద్దకి రండి, అక్కడ మీ ముంతలన్నిటినీ మీరు పిల్లలకి అందజేయండి, అన్నీ అమ్ముడుపోతాయి కదా, మీరు దీనివల్ల నష్టపోయిందేమీ లేదు, ఇప్పుడు అతనికి డబ్బులు ఇవ్వడానికి మీరు సిద్ధమేనా అని అడుగుతారు. వెంటనే ఆమె హా సాయి అని చెప్పి ఆ ముంతలకి అలా అతనికి సాయి ముందే డబ్బులు చెల్లిస్తుంది. అతను సంతోషంగా వాటిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఆమె కూడా సాయి నేను రేపు తీసుకువస్తాను పెరుగు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు పిల్లలు పాఠశాలకు నడుచుకుని వెళ్తూ మొదట శ్రీకాంత్ అధ్యాపకులు గారిని సస్పెండ్ చేశారు. ఇప్పుడేమో పాఠ్యాంశాలని మార్చేసి మనం చదువుకోవడానికి వీలు లేకుండా ఈ ఆంగ్లాన్ని తీసుకువచ్చి పెట్టారు. ఒక్క ముక్క కూడా అర్థం కావడం లేదు. రోజంతా చదివినా కూడా ఒక్క ప్రశ్న కూడా బుర్రలోనికి ఎక్కడం లేదు. ఉన్నపలంగా మనం ఈ ఇంగ్లీష్లో పాఠ్యాంశాలని వినడం రాయడం అంటే చాలా కష్టమవుతుంది. అది చెప్పినా కూడా వాళ్ళు వినడం లేదు అనగా ఇంతలో పక్కనే ఉన్న అలా ప్రహ్లాద్, మీకు తెలుసా నేను ముంబై వెళ్ళినప్పుడు కూడా ఇదే విధంగా ఇబ్బంది పడ్డాను. పాఠశాలలో పిల్లలంతా ఆంగ్లంలోనే చదివేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, నాకు ఒక్క ముక్క కూడా అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే పరిస్థితి నెలకొంటుంది, నాకు చాలా భయంగా ఉంది అని అలా కంగారుగా వాళ్ళు మాట్లాడుకుంటూ, ఇప్పుడు మనం అసలు పై తరగతులకి ఎలా వెళ్ళాలో ఏమో, ఈ పరిస్థితి నుండి గట్టెక్కాలంటే ఇక ఆ భగవంతునికే మనం దయచూపమని అడగాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుకుంటూ అలా మాధవ్ వాళ్ళ ఇంటి వద్దకి చేరుకుంటారు. సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే వాళ్ళంతా దిగాలుగా ముఖం పెట్టేసి అలా ఏం మాట్లాడకుండా ఉంటారు. వెంటనే సాయి, ఏమిటి అలా ఉన్నారు, చూడండి నేను మీకోసం ఒకటి తెప్పించాను అంటూ పిల్లలకి అలా ఆ యొక్క ముంతలో ఉన్న పెరుగులని అలా అందజేయమంటారు. వాళ్ళు కూడా సాయి ఇవ్వమని చెప్పడంతో వాటిని సంతోషంగానే తీసుకుంటారు. వెంటనే పిల్లల ముఖాలు అలా ఉండడంతో ఏమైంది అని అడుగుతారు. వాళ్ళు జరిగింది వివరించేసి, సాయి మాకు చదవడం అంటే ఇప్పుడు చాలా భయంగా ఉంది, ప్రతిరోజు మేము పాఠశాలలో చెప్పిన ఆ యొక్క పాఠాన్ని విని ఖచ్చితంగా పరీక్ష రాయగలుగుతామనే నమ్మకం ఉండేది. ఇప్పుడు ఉన్నపలంగా ఇలా ఆంగ్లంలోనికి మార్చారు, వాటిని మేము చదవాలన్నా రాయాలన్నా వినాలన్నా మాకు చాలా కొంచెం కష్టంగా అనిపిస్తుంది అని అలా జరిగింది వివరిస్తారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు పిల్లలకి ఇప్పుడు ఉన్నపలంగా ఒక్కసారిగా ఇలా మార్పు రావడం వలన వాళ్ళ మీద భారం పడుతుంది అని అలా అంటారు. వెంటనే సాయి, చూడండి ఈ యొక్క పెరుగుని తినడం మొదలు పెట్టండి, ఈ పెరుగు మీ దగ్గర ఉన్న ఒక్కొక్కరికి ఒక్కొక్క ముంతలో ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి అనగా వెంటనే వాళ్ళు, హా సాయి, నా దగ్గర ఉన్న ముంత రౌండ్గా ఉంది, ఇంకొకరు నా దగ్గర ఉన్నది మూతి సరిగా లేదు సాయి అంటూ వారి దగ్గర ఉన్న ముంతల్లో వ్యత్యాసాన్ని చెప్పడం మొదలు పెడతారు. వెంటనే సాయి, ఇప్పుడు ఈ ముంతని కాదు చూడాల్సింది, ముంతలో ఉన్న పెరుగుని. పెరుగు అందరికీ ఒకే రకంగా ఉంది కదా, అంటే మనకు కావాల్సిన దాన్ని మనం తీసుకునే విధానం బట్టి మన మీద భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మీరు పెరుగు తినాలనుకుంటే ఆ ముంత ఎలా ఉన్నప్పటికీ కూడాను స్వీకరిస్తారు. అదేవిధంగా మీరు చక్కగా చదువుకోవాలనుకున్నట్టయితే మీకు తెలుగులో బోధించినా ఆంగ్లంలో బోధించినా కూడా భయపడకుండా చదువు మీద శ్రద్ధ పెడతారు. మీరు మొదట ఆంగ్లమా తెలుగా అని కంగారు పడకండి, మీకు చెప్పే విద్య మీద దృష్టి పెట్టండి. మీకు ఎలా బోధించినప్పుడు కూడా మీరు దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే మీకు అది సులభంగానే అనిపిస్తుంది అనగా వెంటనే వాళ్ళంతా, సాయి ఉన్న పలంగా ఒక్కసారిగా మమ్మల్ని ఆంగ్లం చదివి పరీక్ష రాయమంటే అది కష్టమవుతుంది కదా అని బాధగా అంటారు. వెంటనే సాయి, నేను ఒప్పుకుంటాను, మీకు అది ఒక్కసారిగా కఠినంగానే కనిపిస్తుంది, కానీ ప్రయత్నం చేస్తే అది కఠినం అయితే కాదు. మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి, ప్రయత్నానికి తప్పకుండా ప్రతిఫలం అనేది లభించి తీరుతుంది. కొత్త వాటిని ఎప్పటికప్పుడు మనం ఆహ్వానిస్తూ ఉండాల్సి ఉంటుంది. ఎక్కడికక్కడే మనం పాత తరాన్ని అదే విధంగా కొనసాగించాలి అంటే కుదరదు కదా. ఏదో ఒక రోజున కొత్తదాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది, అది ఇప్పుడే మొదలు పెట్టండి అని సాయి వాళ్ళని ప్రోత్సహిస్తూ మాట్లాడుతూ, మీకు ఏదైనా సందేహం ఉన్నట్టయితే శ్రీకాంత్ అధ్యాపకులు గారిని అడిగే ప్రయత్నం చేయండి. ప్రతి సమస్యకి మీరు పరిష్కారం ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోండి. ఇలా భయపడుతూ ఆందోళన పడితే ఖచ్చితంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలా కాకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే మీకు ప్రతి ఒక్కటి విజయాన్ని అందిస్తుంది అనగా వెంటనే వాళ్ళంతా హా సాయి అలాగే అని చెప్పి అలా సాయితో చెబుతారు. వెంటనే వాళ్ళు కంగారు పడుతున్నారనే విషయాన్ని గ్రహించి సాయి, ఇప్పుడు అందరూ పెరుగు తినేసి పాఠశాలకి బయలుదేరి మొదట చదవడం మొదలు పెట్టండి అంటారు. పిల్లలంతా సాయి చెప్పారని చెప్పి అలా వెంటనే పెరుగును తినేసి అక్కడి నుంచి పాఠశాలకి బయలుదేరి వెళ్తారు. ఇంతలో అక్కడ ఉన్న బల్వంత్ గారు అలా ఏమిటి ఈరోజు ఆలస్యంగా వచ్చారు అని చాలా కోపంగా మాట్లాడుతారు. వెంటనే పిల్లలు, దయచేసి క్షమించండి, రేపటి నుంచి మేము సమయానుసారం వస్తాము అని చెప్పగా వెంటనే బల్వంత్, రేపు గనక ఆలస్యమైతే తప్పకుండా మీకు శిక్ష ఉంటుంది అని అంటారు. వాళ్ళు అలాగే క్షమించండి ఈ ఒక్క రోజుకి అని అంటారు. ఇంతలో వారి మాటలు విన్న అక్కడి పిల్లలు, వీళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారు, చూస్తుంటే వీరికి అసలు ఆంగ్లం రాదట్టుగా ఉంది అని అలా గుసగుసలాడుకుంటారు. వెంటనే అలా పిల్లలు కంగారు పడుతూ, ఇదేమిటి కొత్త పిల్లల్ని మన ప్రదేశాల్లో కూర్చోబెట్టారు, మనం ఎక్కడ కూర్చోవాలి అని మాట్లాడుకోగా వెంటనే ఆ పిల్లలు వీళ్ళ బట్టలు చూడండి, వీళ్ళు ఎలా ఉన్నారో చూడండి అంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో బల్వంత్ గారు, చూడండి వెనక ఖాళీగా ఉన్న వాటిలో మీరు కూర్చోండి, మీరు ఇప్పటి నుంచి అక్కడే కూర్చోవాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే బేలా మిగతా పిల్లలంతా కంగారు పడిపోతూ, ఇదేమిటి మనకి ఇటువంటి విధంగా ప్రదేశాల్ని కేటాయిస్తున్నారు, వీళ్ళని తీసుకువచ్చి ఇక్కడ పెట్టారేమిటి ఇక అని కంగారుగా ఉంటారు. వెంటనే బల్వంత్ గారు, చూడండి ఎప్పటి నుంచి మీరు ఇక్కడ ఆంగ్లంలోనే మాట్లాడాల్సి ఉంటుంది, అధ్యాపకులు గారు చెప్పింది చక్కగా అభ్యాసం చేయాల్సి ఉంటుంది అని చెబుతారు. వాళ్ళు మౌనంగా అలాగే అని చెప్పి కూర్చోడానికి వెళ్తారు. బల్వంత్ గారు మనసులో ఇప్పటి నుంచి నేను అనుకున్నదే ఈ షిరిడి గ్రామంలో జరుగుతుంది, ఈ పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు, ఆ ఫకీర్ వీళ్ళకి ఏ విధంగానూ సహాయం చేయలేడు అని అలా మనసులో సంబరపడిపోతూ ఉంటాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.